విక్రబాద్ బండ్ ఫారెమ్ మండలం ఆచారం గ్రామంలో ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన యువకుడితో ప్రేమలో పడ్డ ఓ యువతి తన తల్లిదండ్రులు మత్తు ఇంజక్షన్లు ఇచ్చి హత్య చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది ఈ ఘటనకు సంబంధించిన వివరాలను డీఎస్పీ శ్రీనివాస్ రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం యువతి సోషల్ మీడియా వేదికగా యువకుడితో పరిచయం పెంచుకొని ప్రేమ సంబంధం కొనసాగించిందని తెలిపారు గ్రామానికి చెందిన అశోక్ యొక్క ఫిర్యాదు మేరకు ఆ ఫిర్యాదుని ఫిర్యాదులో తన తల్లిదండ్రులకు అప్పుల బాధ అయిందో అని చెప్పేసి తల్లిదండ్రులు వాళ్ళ ఫాదర్కు గుండెపోటు వచ్చిందని చెప్పేసి గుండెపోటును చూసి వాళ్ళ ఫాదర్ చనిపోయిన దాన్ని చూసి వాళ్ళ భార్య లక్ష్మి టైమ్ కూడా చనిపోయిందని చెప్పేసి ఫిర్యాదు రావడం జరిగింది ఫిర్యాదులో భాగంగా మా బంటారం ఎస్ఐ గారు ధరూర్ సిఐ గారు మన నేరస్థలానికి పోయి పరి క్షుణ్ణంగా పరిశీలించగా అక్కడ రెండు ఇంజక్షన్స్ అక్కడ కనపడారు అది అనుమానాస్పదంగా మాకు అనిపించి అనుమానాస్పద అనుమానాస్పద మృతిగా కేసు ఫస్ట్ నమోదు చేసుకున్న తర్వాత లోతుగా వాళ్ళ డాటరు నక్కల సురేఖ అనే అమ్మాయి మీద కొద్దిగా మాకు అనుమానం ఉండి తరోగా ఇంట్రాగేషన్ చేయగా ఆమె తల్లిదండ్రుల యొక్కని ఆమె యొక్క పనిచేసే హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన మత్తు ఇంజక్షన్లు ఇవ్వడం వల్ల ఇచ్చి చంపినానని చెప్పి మన నేరం ఒప్పుకోవడం జరిగింది ఇటు నేరానికి గల కారణాలు ఏందని దోతకా వీరాచరించగా ఈ అమ్మాయి వేరే అబ్బాయితోటి ప్రేమ వివాహంలో ఉండగా ఇది తల్లిదండ్రులకు చెప్తే కులాంతర వివాహానికి తల్లిదండ్రులు ఒక్కొక్క పోగా రెండు మూడు సార్లు చెప్పినా కానీ విన కొట్టు తల్లిదండ్రులు ఇల్లున్నన్ని రోజులు నేను మా తల్లిదండ్రులున్న నెళ్ళు నేను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవను అని బాధపడుకుంటూ వీళ్ళని ఎట్లాగైనా చంపిన తర్వాత నేను పెళ్లి చేసుకురావాలన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రుల పథకంలో భాగంగా ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం సంగారెడ్డిలోని హాస్పిటల్ నుంచి వాళ్ళ ఊరు యాచారం గ్రామానికి సాయంత్రం ఆరు గంటలకు రావడం జరిగింది ఆ తదుపరి వాళ్ళ తల్లిదండ్రులు ఆ సమయంలో పొలం దగ్గరికి పోయి రాత్రి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ అన్నం వడ్డీ పెట్టిన తర్వాత అమ్మ నీకు వడ్డీ నొప్పులు ఉన్నాయి కదా నేను డాక్టర్ని అడిగి మత్తు ఇంజక్షన్లు తెచ్చాను నీకు మత్తు ఇస్తా అని చెప్పేసి వాళ్ళ మదర్కు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది ఇంజక్షను ఏ డోస్ కంటే ఎక్కువ కూడా ఎక్కువ డోస్ ఇస్తే ఇమీడియట్గా క్షణాల్లో చనిపోయితారని తెలిసి ఆమెకు నాలెడ్జ్లో ఉన్నది కాబట్టి వాళ్ళ మదర్కు ఇంజక్షన్ ఏమని ఇమీడియట్గా పడుకున్నది ఆ సమయంలో వాళ్ళ తండ్రి ఇంటి బయట ఆమె చలి అవగడం జరుగుతున్నది కొద్దిసేపటి తర్వాత వాళ్ళ నాన్న ఇంట్లకు చాక నక్కలి దశరథం ఇంట్లోకి వచ్చి ఏమైందని అని అడగగా అమ్మ అన్న దినీ పడుకున్నది నాన్న నొప్పులు వేస్తున్నాయి అంటే ఇంజక్షన్ ఇచ్చినా పడుకున్నదా అని చెప్పారు తర్వాత నాన్న నీకు కూడా నడువుల నొప్పులు ఉన్నాయి కదా నీకు కూడా డాక్టర్ని అడిగి ఇంజక్షన్ తెచ్చిన అని చెప్పి మా పద్మావళ భాగంగా వాళ్ళ నాన్నకు కూడా ఇంజక్షన్ ఇవ్వడం వల్లాగా గా చనిపోయి అలా మదర్ మీద పడవడం జరిగింది ఆ తదుపరి ఆమెకు భయానికి లోనై వాళ్ళ అన్నకు ఫోన్ చేసి అన్న అమ్మ నాన్నలు ఇట్లా చనిపోయినారు నాకు భయమేస్తుంది రా అని చెప్పారు వాళ్ళ అన్న వచ్చి చూసి చూసినడు చూసిన తర్వాత వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి మార్పల్లి హాస్పిటల్ తీసుకుపోయి అక్కడ చనిపోయిన అందించింది దీని మీద లోతుగా విచారం చేయడానికి ప్రేమ పెళ్లికి తల్లిదండ్రులు నిరాకరించు నేను ఎట్లాగైనా పెళ్లి చేసుకోవాలి అతను లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి వీళ్ళని అడ్డు తొలగించుకుంటే కానీ నా పెళ్లి కాదు అన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులకు విష ప్రయోగం చేసి వాళ్ళను చంపినదని చంపినది ఈ కేసులో త్వర మూడో రోజే కేసుని డిటెక్ట్ చేసిన మా దరూర్ సిఐ గారికి మరియు బట్టవరం వేస్తాయి మా సిబ్బంది అందరికి కూడా వికారాబాద్ మా సబ్ డివిజన్ తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు అలాంటిది ఏం లేదు ఏం లేదు అబ్బాయికి ఎలాంటి సంబంధం కూడా లేదు సురేఖ నర్సింగ్ లో చేస్తుంది సహస్ర హాస్పిటల్లో మన సంగారెడ్డిలో పనిచేస్తుంది నర్సుగా పనిచేస్తుంది అక్కడ నర్సు చేసేటప్పుడు ఈమె ఐసీ గా ఉన్న సమయంలో మెడిసిన్ ఎట్లా అనేది డాక్టర్ గారు చెప్తుంటే విని ఈ మెడిసిన్ ఇస్తే ఇమీడియట్ గా చనిపోతాయి ఎక్కువ డోస్ ఇస్తే చనిపోతారనేది మనసులో పెట్టుకొని వాళ్ళని ఈజీగా చంపడానికి ఆ మెడిసిన్ తీసుకొచ్చి తల్లిదండ్రుల మీద విషప్రయోగం పెట్టి చంపినాను